పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తిలో ఆది మానవుల ఆధారాలను ఈ డాక్యుమెంటరీలో అందిస్తాను. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ అభిప్రాయం తెలపండి.
పెద్దపల్లి జిల్లాలోని ఓదెల మండలం కనగర్తి గ్రామంలో ఉన్నాము.
పెద్దపల్లి జిల్లాలోని ఓదెల మండలము కనగర్తి గ్రామంలో ఉన్నాము.
కనగర్తి గ్రామంలోని ఒక గుట్ట పైన ఉన్నాం. ఇక్కడ వీళ్ళంతా కూడా ఈ స్థానిక పిల్లలు అన్నమాట.
ఇది ఏ మండలం?
ఇక్కడ నవీన శిలాయుగానికి చెందిన గ్రూవ్స్ ఉన్నాయి. క్లీన్ చేయి.
కనగర్తి మండలం.
కనగర్తి మండలం. ఏ ఆగరా, చాక్పిస్తాను కాదులే. వీటిని గుర్తించడం కోసం ఒక చాక్పీస్తో కూడా మార్క్ చేస్తున్నా. చాలా నునుపుగా ఉంటది. ఈ నునుపు చేసిన దాన్ని బట్టి గ్రూవ్స్ అని మనం గుర్తుపట్టచ్చు. బిఫోర్ కామన్ ఎరా మూడు వేల ఏళ్ల కిందటే, అంటే నవీన శిలాయుగంలోనే మానవులు ఇక్కడ స్థిర జీవనం ఏర్పరచుకున్నారు. ఈ వాగు ఒడ్డునే వాళ్ళు వ్యవసాయం చేసుకున్నారు. వ్యవసాయానికి కావాల్సిన అనేక రాతి పనిముట్లను ఇక్కడ పదును పెట్టుకున్నారు, అంటే తయారు చేసుకున్నారు. ఇది రాతి పనిముట్ల పరిశ్రమ అన్నమాట. అందుకే ఇక్కడ కనగర్తిలో నవీన శిలాయుగం నుంచే ఆది మానవులు జీవిస్తూ వస్తున్నారని చెప్పొచ్చు.
This is Neolithic Age, also known as New Stone Age.
ఈ మొత్తం అంతా కూడా శిలలే. ఒకవైపు వాగు, పక్కనే ఒక చెరువు, పెద్ద విశాలమైన చెరువు, ఈ పక్కకే ఊరు. ఈ ఊరికి ఆనుకునే ఒక శిల పైన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ వెనకాల ఉన్న శిలల పైన ఇదిగో నవీన శిలాయుగానికి చెందిన గ్రూవ్స్ కనిపిస్తున్నాయి. దగ్గరికి రా, నేను తీసుకుంటా.
ఇది మన సంస్కృతి, ఇది మన డిస్కవరీ ఛానల్. ప్లీజ్ ఈ వీడియో షేర్ చేయండి,
ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Thank you.
Thanks. చరిత్ర, ఇది మన సంస్కృతి, ఇది మన Discovery channel. Like, share and subscribe.